సర్వేపల్లి నియోజకవర్గం ముత్కూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ బూదూరు లక్ష్మి వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు కూడా నేను ఒక వైసీపీ తరపున నేను నిలబడి ఉన్నా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి నేను వైసీపీ తరఫున నుంచి నేను నిలబడి ఉన్నా అయినా కూడా ఒక ఎస్టీ అమ్మాయి మనము సర్పంచ్గా అమ్మాయిని పెట్టాము ఆ అమ్మాయి ఏ విధంగా ఉన్నది ఎట్టున్నది అని ఒక ధైర్యం వాళ్ళు నాకు ఒక్క మాట చెప్పే వాళ్ళు కూడా లేకుండా ఉన్నారు ఈ పార్టీలో ఒక ఎస్టీ అమ్మాయిని అసలు చాలు కూడా లేకుండా నన్ను ఇంత ఇదిగా మానసికంగా నన్ను బాధలు పెడుతున్నారు కూడా అందుకనే నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు నన్ను నా బాధ ఆలకించి వాళ్ళు నన్ను కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అని నేను గ్రామ సర్పంచ్గా వెనుక అయినప్పటి నుంచి మాతో పాటు అనిత రెడ్డి గారు చక్రం గారు చక్రం వెంకటేశ్వర్లు గారు పనిచేసేవాళ్ళు ఏ విషయంలో కూడా నాకు ఒక్క మాట అనేది కూడా నాకు తెలియనిపోకుండా వాళ్ళు ఇష్టంగానే వాళ్ళు చేసేవారు కనీసం ఏదైనా ఒక విషయంలో నేను మాట్లాడాలి అనుకున్నా కూడా నా చేతిలో నుంచి గుట్టులు కూడా వాళ్ళు లాగేసుకునేవాళ్ళు నేను ఏదైనా అడిగితే నీకు అసలు నీకేం తెలుసు నీకేం తెలిస్తే నువ్వు మాట్లాడుతున్నావు నీకేం సంబంధం ఉంది అసలు మేము ఏదైనా మాట్లాడాలంటే మేము పైన ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడుకొని ఏ విషయాలైనా మేము చేస్తాము నీకేం సంబంధం ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు నువ్వెంతవరకు ఉండాల్సిందని అంతవరకే నువ్వు ఉండు అని నన్ను అడగతా వచ్చారు వాళ్ళు అనిత అనిత మేడం గారు చక్రం గారు వాళ్ళు చక్రం వెంకటేశ్వర్లు ఉన్నారు కదా వాళ్ళు ఆ మాట అడిగారు ఇంటి పన్ను ఫైల్ నా చేతిలో ఉన్నప్పటికీ కూడా అది నేనేదో ఎక్కువ చదువుకోవాలా ఒక ఐదవ తరగతి వరకు నేను చదువుకున్నా నేను చూసే అధికారం కూడా నాకు లేదు అన్నారు వాళ్ళు నేను చదువుతుంటే నిలవన అనిత మేడం గారు నిలవన బుక్ తీసుకొని పక్కన పెట్టేసి అసలు చదివేది నువ్వు ఎందుకు చదువుతున్నావు అని నన్ను ప్రశ్నించే వాళ్ళు వాళ్ళ ప్రతి ఒక్క విషయంలో నా చెప్పాలి అంటే అంత విధిగా వాళ్ళు చేశారు నన్ను ఏ సంతకం మీద కానీ ఏ పిల్లల మీద కానీ నీకు సంబంధం ఉంటే నువ్వు అడుగుతున్నావు నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని ఇది నన్ను ప్రశ్నించే వాళ్ళు అసలు ఏం సార్ విధంగా వీళ్ళు చూసి ఇలా మాట్లాడుతున్నారని చెప్పి ఎక్కడో చాలాతో ఎన్నో నేను ఈ విధంగా చెప్పున్నా చెప్పిన వాళ్ళు అసలు ఏ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు మనం విధంగా ఆ ప్రకారంగానే మనం చేయాలా అని అని అడుగుతా వచ్చారు నన్ను ఇంకా ఇప్పుడు చూస్తే ఎవరికి ఎన్ని లక్షలు ఇచ్చున్నారో కూడా నాకు సహా నా దగ్గర ఉంది ప్రతి ఒక్కరికి కూడా ఇదిగో పలాన మనిషికి ఇన్ని లక్షలు పలానా వాళ్ళకి ఇన్ని లక్షలు అని కూడా చెప్తున్నారు ఇప్పుడు వీటిలన్నిటికి కూడా నేను తెలిసి అంటే అన్ని పిల్లల మీద సంతకాలు పెట్టి నేను తెలిసినట్టుగా నేను చెప్పాలి అని నన్ను ఒత్తిడి చేస్తున్నారు నన్ను బాగా చాలా మానసికంగా కూడా బాధలు పెడుతున్నారు నేను ఒక ఎస్టీ మహిళను నాకు అసలు ఏం తెలీదు ఈ అసలు ఏ విధంగా మాట్లాడుతున్నారు అసలు నన్ను అసలు ఒత్తిడికి అసలు నన్ను ఏదో కొట్టించేస్తారంట నన్ను ఏదో చేసేస్తారంట ఇలాంటి మాటలు కూడా నేను ఏదైనా మాట్లాడితే మీ ఇంటి మీదకి రౌడీలు పంపిస్తాను మనుషులు పెట్టి కొట్టిస్తాను మిమ్మల్ని కేసులో ఇరికిస్తాను అని కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు అని తక్కువ అసలు ఒక మా కాలనీలో వార్డ్ నెంబరు సుజేత ఉంటే ఆమె చేత కూడా నన్ను మనుషులు పెట్టి అంటే వెస్టీ అంటే ఒకటిగా అది ఉంటుంది కదా ఆ చేత కూడా మనుషులు పెట్టి కొట్టించాలని ప్రయత్నాలు కూడా చేశారు నన్ను ఈ మాటకి కారణం ఎవరు నా చక్రం సారే నాకు ఈ మాట చెప్పేది ఎవరో చెప్పలా మిమ్మల్ని వాళ్ళు చాలా విధానంగా మిమ్మల్ని మానసికంగా మిమ్మల్ని బాధలు పెట్టాలని చూస్తున్నారమ్మా అని కూడా చెప్తున్నారు చక్రం సారే చెప్తున్నారు ఈ విషయాలన్నీ నాకు దేనికంటే వాళ్ళు చెప్పినట్టు నేను వినట్లేదంట వాళ్ళ ఇంటికి నేను పోవట్లేదంట వాళ్ళు చెప్పినట్టుగా ఉండి వాళ్ళ ఇంట్లో అది పనులు చేసుకుంటా నేను ఉండలేదని నేను నా ఇష్టంగా నేను ఉంటున్నానని వాళ్ళు బాధ అది